నమస్కారం అండి. ఏపీలోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా పార్టీ వీడిన నేతలు తిరిగి రండి, రాహుల్ను ప్రధాని చేయాలన్నదే వైఎస్ లక్ష్యం. అది నెరవేరకుండానే ఆయన దూరమయ్యాడు. ఆ లక్ష్యాన్ని చేరేందుకే వైఎస్ అభిమానులు సంకల్పించాలి. పనిచేసే వాళ్ళకే నామినేట్ పదవులు ఇచ్చాము. వైఎస్ జయంతి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి. అభివృద్ధికి వైఎస్ పునాదులు బట్టి, ఆత్మీయతను పెంచి అందరి హృదయాల్లో స్థానము కేవీపీ. ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన వైఎస్ ఫోటో గ్యాలరీని వీక్షిస్తున్న సీఎం రేవంత్, కేవీపీ, బట్టి, సబీరు, దీవదాస్. భారత జోడో యాత్రకు వైఎస్ పాదయాత్ర స్ఫూర్తి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. 2029లో షర్మిలానే ఏపీ సీఎం. ఉప ఎన్నిక వస్తే ఊరు ఊరు తిరుగుతా, కడప నుంచి కాంగ్రెస్ జెండా ఎగరేద్దాము. వైఎస్ జయంతి సభలో సీఎం రేవంత్. బీజేపీతో పొత్తు పెట్టుకున్న వారు వైఎస్ వారసుల షర్మిల. కాంగ్రెస్ని దెబ్బ తగిలిన కడప జిల్లా నుంచే జెండా ఎగరవేద్దాం. ఉప ఎన్నిక వస్తుందని ప్రచారం జరుగుతుంది. వస్తే షర్మిల తన తరపున ఊరు ఊరు తిరిగే బాధ్యత నాదే అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఏపీలో ప్రతిపక్షం లేదని, ప్రజల తరపున పాత్ర పోషించేది పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాత్రమేనని అన్నారు. ఆమెకు తోడుగా ఏపీలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అండగా తాము ఉంటున్నారు. వైఎస్ జయంతిని పురస్కరించుకొని సోమవారం మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సభ నిర్వహించారు. చూడండి, టీడీపీని ముందు పెట్టి బీజేపీ రాజకీయం. ఏపీలో ఆడిన పొలిటికల్ గేమ్ను ఇక్కడ స్మార్ట్ చేయాలని చూస్తున్నారు. విభజన సమస్యల పేరుతో చంద్రబాబు తెలంగాణలోకి ఎంట్రీ ఇచ్చిండు. బీజేపీ డైరెక్షన్లో బాబు, పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు అలర్ట్గా ఉండండి. బీజేపీ ఎన్ని వ్యూహాలు వచ్చినా కాంగ్రెస్ కార్యకర్త శక్తిని చంపలేరు. జగ్గారెడ్డి. గాంధీభవన్లో మీడియాతో మాట్లాడుతున్న టీసీసీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. సభాపతికి ఆదేశాలు ఇవ్వడం సాధ్యం కాదు. అధికారాలు పరిధిలో జోక్యం చేసుకోకూడదు. ఎమ్మెల్యే ఫిరాయింపులపై రాష్ట్ర ప్రభుత్వ వాదన. జైల్లో నెల రోజులు బూతుగుడ్లు, వట్టి చేపలు తిని బతికా. చేపల పనికి చేసిన పనికి కంపెనీ డబ్బులు ఇవ్వలే, ఉల్టా బాకీ పడిందంటూ కేసు పెట్టారు. కాంబోడియాలో ఇంత సైబర్ మోసము, ఏఏ టెక్నాలజీలో ఫోటోలు మార్పింగు, చాలామంది చెరువులో ఉన్నారు. ప్రకాష్ ఇంటికి చేరిన ప్రకాష్తో అన్న ప్రశాంత్.
పెండింగ్ బిల్లుల కోసం కలెక్టర్ ఎదుట ఆత్మహత్యాయత్నము, అడ్డుకున్న పోలీసులు. మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసిన అభివృద్ధి పనులకు సంబంధించి పెండింగ్లో ఉన్న 11 లక్షలు బిల్లులు ఇప్పించాలని కోరుతూ కరీంనగర్ కలెక్టర్ మాజీ సర్పంచ్ ఆత్మహత్యాయత్నము. చూడండి. పంప్ హౌసుల కోసం నీటి నిల్వల్లో బ్యారేజీలు దెబ్బతిన్నాయి. గోదావరి వరద అంచనాలతో యంత్రాంగం విఫలము. ఏసీబీకి చిక్కిన ఆవెలే మణిపూర్ ఎస్ఐ మెదక్. మణిపూర్లో అక్రమంగా ఇసుకను తరలిస్తూ పట్టుబడిన టిప్పర్ను విడుదల చేసినందుకు లంచం తీసుకున్న మణిపూర్ ఎస్ఐతో పాటు మధ్యవర్తిగా వ్యవహరించిన ఓ జర్నలిస్టు సోమవారం ఏసీబీకి చిక్కాడు. చూడండి. ఐరాస సదస్సుకు తెలంగాణ విద్యార్థులు. Thank you very much అండి. అదే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much అండి. నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని ఘనంగా శర్మిల గారు నిర్మించారండి. కానీ రాజశేఖర రెడ్డి వారసురాలుగా ఎత్తుకుంటే మన శర్మిల గారిని చూసుకోవాలండి. జగన్ గారు అయితే ఆయన ఒక కార్యక్రమం చేసుకోలేడు, ఏమి తండ్రి పోటు పెట్టుకొని అధికారం సంపాదించుకున్నాడే తప్ప రాజశేఖర రెడ్డి లాగా పరిపాలించలేదండి. ఆయన పేదలకు అన్నం పెట్టాడు, పేదలకు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు, 108 పెట్టాడు, ఎన్నో కార్యక్రమాలు చేశాడండి. ఈయన వీటినన్నిటికీ గండి కొట్టాడు. తండ్రికి వారసురాలంటే మన శర్మిల గారే అండి. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ శర్మిలకు సపోర్ట్ చేసే విధంగానే ఉన్నారండి. పోయిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా చూడండి, కేవీపీ కానీ ఆయన అరుణ్ కుమార్ ఆయన కానీ చాలామంది కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా 2029కి ఒక రకంగా పుంజుకోవచ్చేమో చూడాలండి. ఏమైనా ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అవ్వాలండి. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ డెవలప్మెంట్ దిశగా దూసుకుపోతున్నారు. అట్లే డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్ను మంచి తెలుగు ఎదగాలండి. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాలు బాగుండాలి, తెలుగు ప్రజలు కలిసి ఉండాలి, రాష్ట్రాలుగా ఇడిపోయినా కలిసి ఉండాలండి. మీరు వైఎస్ఆర్సీపీ చెప్పేవాళ్ళు, బీఆర్ఎస్ చెప్పే వాళ్ళ మాటలు ప్రజలు ఎవరు కూడా వినరండి. ఎందుకంటే జగను కేసీఆర్ దోస్తులు పడుకుంటూ ఏదో డిస్కషన్లు చేసుకుంటూ నిన్న సాక్షి దాంట్లో కూడా పెట్టారు డిస్కషన్, కొండ దేవుని దగ్గర ఇది రాయిస్తాము ఇది రాయిస్తామని. సాక్షి యాంకర్ ఈశ్వర్ ఆయన సిగ్గుందా బొగ్గుందా అని చంద్రబాబు నాయుడు గారిని ఓటుకు నోటు కేసులో దొరికిపోయాడు, అందుకే పారిపోయి వచ్చినాడు అంటున్నారు. జగన్ లెక్క 16 నెలలు జైల్లో లేడయ్యా అతను, అతని మీద ఏమన్నా అయిండ్రా? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు ముందు జగన్ గురించి మాట్లాడుకో. పేపర్ ఉంది కదా, పెట్టినారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, ప్రజలు విశ్వసించరు. ఇంకన్నా నిజాలు మాట్లాడండి, మీరు నిజం చెప్పండి, ప్రజలు నమ్ముతారు. 11 సీట్లు వచ్చినాయి కదా, నెక్స్ట్ 29కి ఏమన్నా ప్రతిపక్ష హోదాన్న వస్తుంది. కాబట్టి సాక్షిలో లేనిపోని పెట్టితే ఎవరు నమ్మరండి. కాబట్టి ప్రజలు కూడా ఏం అమాయకులు ఏం కాదు, తెలివైన వాళ్ళు. కాబట్టి ఎవరు జర్నలిజంగానే చేయాలండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ అయినా వీడియో లైక్ చేయండి. Thank you.